ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించిన ప్రధానమైన అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ మంగళవారం రోజు ఈరోజు ఈ యొక్క ధనుసు రాశి వారికి దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత జరగబోయేది ఇదే. జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. అసలు ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఏం జరగబోతుంది, ఎందుకు వీరు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పమనండి. గురువుగారు చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని అయితే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మనకు చూపుతారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం చెబుతారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. మనకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిష్కార రూపంలో కానీ మనకు తెలియజేస్తారండి. చాలా చక్కగా నమ్మకమైనటువంటి గురువు గారు చాలా చక్కగా పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారు. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, ప్రేమ, ఉద్యోగం, పెళ్లి, విద్య, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతాన సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగ సమస్యలు, శత్రు సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని అయితే మనకు చూపి మన సమస్యల నుండి బయటపడేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక వీడియోలోకి వస్తే కనుక అదేవిధంగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నారు అంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురువు. మూలా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. వీరి వ్యక్తిత్వం కనుక చూసినట్లయితే వీరు ఆకర్షణీయమైనటువంటి రంగుతో ప్రతి ఒక్కరూ ఇష్టపడే విధంగా ఉంటారు. రంగుకు తగ్గట్టుగానే వీరి స్వరూపం కూడా బాగుంటుంది. ఈ రాశివారు అందరినీ కలుపుకుపోతూ ఉంటారు. ఈ ధనుసు రాశి వారికి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి అనేది అధికముగా ఉంటుంది. స్వవిషయాలను ఇతరులకు అవసరమైనంత మేరకే వీరు తెలియజేస్తారు. ఆధునిక విద్య, ప్రత్యేకమైనటువంటి విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. వినూత్నమైనటువంటి వ్యాపారాల్లో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సా సాధించుకుంటూ ఉంటారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు.
అధికమైనటువంటి విశ్వాసము మరియు ఆలోచనలు, దృఢమైనటువంటి ఆత్మగౌరవము ధనుసు రాశిలో పుట్టిన వారికే ఉంటుంది. ఇవి ఒక ప్రధాన లక్ష్యంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇతరులను నవ్వించడము, ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడానికి, సంతోషంగా ఉండడానికి, వారి యొక్క భాగస్వామి వారిని కొత్త మార్గాలను నడిపించేందుకు వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. వీరికి ఎక్కువగా సహనము, వినోదము మరియు విశ్వసనీయత కలిగి అందరితోనూ స్నేహంగా మెలిగేటటువంటి వ్యక్తులుగా వీరు పరిగణించబడ్డారు. అదే సమయంలో ఎవరికీ కూడా తల వంచడం అంటే వీరికి అస్సలు ఇష్టమే ఉండదు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు. అందువల్ల వీరి యొక్క మనసు, బుద్ధి, ఆలోచనలు చాలా బాగుంటాయని చెప్పుకోవాలి. వీరు కార్యసాధన కోసం ఎంతకాలమైనా కూడా ఎదురు చూస్తూనే ఉంటారు. వీరికి ఓర్పు, సహనం అనేవి అధికంగా ఉంటాయి. అలాగే వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తారు. మనసులో ఒక మాట, బయట ఒక మాట, వీరికి అసలు మాట్లాడడమే రాదనే చెప్పుకోవాలి. ఏదేమైనా నిర్భయంగా ని నిక్కచ్చుగా మొహానే మాట్లాడేస్తారు. వీరికి దైవభక్తి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఆత్మరక్షణ సాక్షిగా విరోధముగా ఏదీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలను కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నిటినీ కూడా పరిగణకి తీసుకుంటూ ఉంటారు. అవకాశం ఉండి సహాయము చేయలేదన్నటువంటి నింద భరించవలసి ఉండదు వీరికి. ఎందుకంటే వీరే ముందే ఆశ్రయించేసి ఉన్నటువంటి ఎవరికన్నా సహాయం అవసరమేమో అనేటటువంటి అవకాశాన్ని వీరే తీసుకొని మరి వారి అందరికీ కూడా సహాయం చేసేటటువంటి మంచి మనస్తత్వం వీరికి కలిగి ఉంటుంది. కాబట్టే వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరి కుటుంబంలో వీరేదే పై చెయ్యిగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు చూడ్డానికి గర్వంగా, గంభీరంగా, కఠినంగా ఉన్నట్లు కనిపిస్తారు. కానీ నిజానికి వీరిది చిన్న పిల్లల మనస్తత్వం అనే చెప్పుకోవాలి. వీరు సున్నితమైనటువంటి మనసు మనసు కలవారు. కానీ చూడ్డానికి వీరు మంచి పర్సనాలిటీగా కనిపిస్తూ ఉంటారు. అలాగే పది మందిలో ఉన్నప్పుడు వీరికి సిగ్గు, బిడియం ఎక్కువగా ఉంటాయి. నలుగురిలో ఎక్కువగా కలవలేరు. వీరికి దయా, దాతృత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. వీరికి శక్తికి మించి దాన ధర్మాలు చేయాలని అనుకుంటారు. వీరిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఇదేననే చెప్పుకోవచ్చు. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే వీరిది అద్దం లాంటి మనస్తత్వం అనే చెప్పాలి. వీరు ఎదుటివారు ప్రేమిస్తే వీరు అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తూ ఆరాధిస్తూ ఉంటారు వారిని. అలాగే ఎదుటివారు వీరిని ద్వేషిస్తే మాత్రం వారిని పైన అంతకన్నా ఎక్కువ ద్వేషాన్ని కలిగి ఉంటారు. అది జీవిత భాగస్వామి అయినా స్నేహితులైనా సరే. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు దాపరికం అంటూ ఏమీ ఉండదండి. వీరికి ఇష్టమైన నమ్మకమైన వ్యక్తుల దగ్గర వీరు అన్ని విషయాలను పనిచేసుకుంటూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ మంగళవారం రోజు ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క దినఫలాల ప్రకారం వీరికి ఎటు ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి అంశాలను పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈరోజు అంతా మంచి కాలంగా కనిపిస్తుందండి. ఆశించిన ఫలితాలు అయితే మీకు సొంతమవుతాయి. అనుకున్నటువంటి ఫలితాలు వెంటనే వస్తాయి. ఆర్థిక లాభదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయండి. ప్రారంభించిన పనులు సందర్భంలోనే పూర్తి అయిపోతాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు అనేవి లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. బుద్ధి బలం అనేది బాగుంటుందండి. కుటుంబ సహకారం అనేది అధికంగా ఉంటుంది. దృఢ సంకల్పం అనేది శీఘ్ర విజయాన్ని అందిస్తుంది. మీ చుట్టూ సందడి వాతావరణం నెలకొంటుంది. అధికారుల సహకారం అందుతుంది. శ్రీ లక్ష్మి ఆరాధన మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అదేవిధంగా మన సౌఖ్యం ఉంటుందండి. అంటే మీ జీవితంలో సుఖాలు సంతోషాలు అధికంగా ఉంటాయి. మీ మీ రంగాల్లో మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకుంటారు. ఒక శుభవార్త మిమ్మల్ని మనోధైర్యానికి పెంచుతుందండి. స్థానచలన సూచనలు అయితే ఉన్నాయి. ఆర్థికంగా ఎదుగుతారు. అదేవిధంగా మీకు దుర్గాదేవి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ఉత్తమమైనటువంటి రోజుగా కనిపిస్తుందండి. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకంగా అనిపిస్తే నచ్చినట్లయితే కనుక దేని కొరకు అయినా సరే ఆర్థిక సహాయం చేయడానికి కూడా మీరు సిద్ధమైపోతారు. కుటుంబంతో, పిల్లలు, స్నేహితులతో కలిసి గడిపేటటువంటి సమయం చాలా ముఖ్యమైంది. అది మీ యొక్క జీవిత సత్యాలను కూడా మరలా ఉత్తేజితం చేస్తుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామి ఈరోజు మీ ఓ అందమైనటువంటి దా ఆశ్చర్యపరుస్తారు. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రమాణికం చేస్తున్నాయండి. ఈ రోజు మీకు అత్యంత అనుకూలమైనటువంటి రోజు. మీ యొక్క మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలను రూపొందిస్తారు. అయినప్పటికీ సాయంత్రం చుట్టాలు రావడము వలన మీ యొక్క ప్రణాళికలు మొత్తము కూడా వృధా అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వాటిల్లో మీరు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో ఎన్నేళ్లుగానో ఉండేటటువంటి మనస్పర్ధలు అన్నీ కూడా ఈరోజు తొలగిపోయేటట్టాయండి. కాబట్టి ఉన్నటువంటి మనస్పర్ధలు అన్నీ పోయి పోయి మీకు ఒక మంచి దాంపత్య జీవితం వెలుగుతుంది. కాబట్టి ఈరోజు మీకు ఒక బంగారు రోజుగా మిగిలిపోతుంది. ఈరోజు మీరు పాటించవలసిన పరిహారాన్ని చూస్తే కనుక కుటుంబ సంక్షేమము మరియు ఆనందం పెంచుకోవడానికి కుటుంబంలో మద్యం వినియోగం మానేయండి. సూర్యగ్రహం ఒక సాత్విక గ్రహం అవ్వడం వల్ల ప్రతీకార ఉత్పత్తులకు వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి మీరు కొంత జాగ్రత్తలు అయితే వహించవలసి ఉంటుంది. ఇక ఆరోగ్యము సంపద విషయానికి వస్తే ఈరోజు అయితే చాలా మంచి ఫలితాలను ఇస్తుందండి. కుటుంబంలో కొంతపాటి చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంతమేర జాగ్రత్తలు వహించండి. ప్రేమ సంబంధిత విషయాలకు వస్తే చాలా బాగుందండి. వృత్తిపరంగా అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు అన్నిటిలోనూ కలిసి వస్తుంది. మీరు ఏ పనిని మొదలుపెట్టినా, ఏది చేయాలనుకున్నా ఈరోజు చాలా మంచి రోజుగా ఉందండి. ఇక వైవాహిక జీవితంలో కూడా చిన్నపాటి చిన్న చిన్న తగాదులు తలెత్తేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు వాటిల్లో జాగ్రత్తలు వహించడం మంచిది. ఇక వాటితో పాటు మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు మీకు తగినంత దానిలోనే దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. అదేవిధంగా మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుంది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకం అనేది ఈరోజు ఎలా ఉండబోతుంది అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.